Welcome to Adam News. ఈరోజు ముఖ్యాంశాలు. ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు బటర్ఫ్లై పార్క్లో ఇబ్రహీంపట్నం కొండపల్లిలోని పనిచేస్తున్న జర్నలిస్టు మిత్రుల వన సమారాధన కార్యక్రమం జర్నలిస్టు రాఘవుల ఆధ్వర్యంలో ఎంతో ఉత్సాహం ఉల్లాసంగా జరిగింది. అందరూ ఎంతో ఆనందంగా సంతోషంతో చిందులు వేశారు.
చేపలు చెప్పుకోలే,
ఆహా ఓహో అంటూ గడిపారు. తమ వృత్తుల్లో బిజీగా ఉండే జర్నలిస్టులు ఒకచోట చేరి హాయిగా గడిపారు.
భాయ్, తర్వాత ఇబ్రహీంపట్నం క్లబ్ నుంచి హఫీజ్ భాయ్, వీళ్ళందరినీ.
ఒకరికొకరు భోజనం వడ్డిస్తూ కలిసి భోజనం చేశారు. సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తూ కేరింతలు కొట్టారు. వృత్తిలో ఉన్న లోటుపాట్లపై చర్చలు చేశారు. అందరూ ఐక్యంగా పనిచేద్దామని చెప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు గిరి బాబు, డేవిడ్ బాషా, హఫీజ్ ఖాద్రి, శ్రీనివాస్, రాఘవులు, సత్యభాను, రవీంద్ర, సురేష్, ఆదాం, శివ, సల్మాన్, వంశీ, దిలీప్, ప్రతాప్, నరేష్, ఆరిఫ్, మురళి, వంశీ, సల్మాన్, మనోహర్, ప్రతాప్, క్రోముడి, రమేష్, క్రాంతి, సిరాజ్, Adam news channel C E O Uppuluri Adam తదితరులు పాల్గొన్నారు.
చూడదగ్గ ప్రదేశం.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నమస్కారం, welcome to Adam news channel. Mulapadu గ్రామంలోని బటర్ఫ్లై పార్క్ వద్దకి మీడియా బృందం. ఇదే బటర్ఫ్లై పార్క్. ఇది చాలా బాగుంది, ఒకసారి చూద్దాం రండి మీరు కూడా.
పార్క్ దగ్గర ఫారెస్ట్ లో ఉన్నాము. ఇదంతా అడవి, చాలా చక్కగా చూడచక్కని ప్రదేశం అనమాట. ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మేము కరెక్ట్ ప్లేస్కి వచ్చాం. మీరు కూడా త్వరగా వచ్చేసేయండి. హాయ్, చేపలు చెప్పుకోలే
ఏం తింటున్నావు అదా?
అన్నా, మటన్ అన్నా ఏంటి, రొయ్యలు, పచ్చి రొయ్యలు, గోంగూర, మటన్ కర్రీ, చికెన్ దమ్ము.
పచ్చిరోజు చూపాను.
ఇదిగో అన్న పచ్చి రొయ్యి, ఇదిగో అన్నా, ఇదిగో పచ్చి రొయ్యి చూసి పెద్ద
చూపి
చూపించు చూపించు అన్నకే అన్నా. వనభోజనాలు దివానన్నా
స్వీట్ చెప్పలేదు నీకేం లేదేనా?
మన వంటల గురించి చెప్పవసరం లేదు అన్న, నాకు వద్దన్నా. ఏం కదా ఒకటి తింటే. హాయ్, వనభోజనాలు ఆల్రెడీ భోజనం చేస్తున్నాం మేము. మూలపాడు చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. అందరూ వస్తే ఇంకా బాగుండేది. కొంతమంది వచ్చారు, అందరూ రాలా.
నరేషు
బాబాయ్ బాబాయ్ శివ బాబాయ్ ఎదగడం పోయినాడు.
బాగుంది.
బాగుందా అన్నా? బాగుందా? బాగుందా అన్నా? దీని మీద మూతలు వేయాలి
అన్న అన్న వెజ్ తినేది,
ఇండియాస్ బిగ్గెస్ట్ జూ పార్క్ చేయొచ్చు దీన్ని.
అన్నా.
అన్న తినేది వెజ్.
ఇంకో ఆడి మీద మూతలు అయినా పర్లా
ఆ ఎంట్రన్స్ చూసి వచ్చావా?
తిరిగి వచ్చాం ఏదో
కూర్చోండి అబ్బాయి.
అన్నా. కూర్చున్నా మీరు కూడా
welcome welcome.
చాలా ప్లేట్లు పడితే బాగుండేది అలా. ఇటు కూర్చున్నా నరేసనా, ఇటు రండి అన్న ఒకసారి.
ఒక్క బేషన్ తెస్తే బాగుండేది విడిగా. అరే నువ్వు భోంచేసావా?
వాళ్ళు ఖాళీ
నువ్వు తిన్నావా?
ఓ ప్లేట్లో పెట్టు, ఓ ప్లేట్లో పెట్టుకున్నాయి.
ఇప్పుడే వచ్చింది జస్ట్.
కర్రీ చూసుకొని ఒకసారి ఒకసారి వేయన్న మళ్ళీ.
అదిగో అదిగో అదిగో
అది చూడు కొండ మీద అదిగో.
ఆ.
దిగనే దిగనే.
స్వామి అన్న కర్రీ చూసుకొని
ఆ, ఆ, ఓకే ఓకే, ఎవరికి ఏం కావాలంటే అది అడగండి, చూసి చెప్తాను.
రైస్ వద్దు.
అలా నవసన కాదన్నా.
ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు బటర్ఫ్లై పార్క్లో ఇబ్రహీంపట్నం కొండపల్లిలోని పనిచేస్తున్న జర్నలిస్టు మిత్రుల వన సమారాధన కార్యక్రమం జర్నలిస్టు రాఘవుల ఆధ్వర్యంలో ఎంతో ఉత్సాహం ఉల్లాసంగా జరిగింది. అందరూ ఎంతో ఆనందంగా సంతోషంతో చిందులు వేశారు. ఆహా ఓహో అంటూ గడిపారు. తమ వృత్తుల్లో బిజీగా ఉండే జర్నలిస్టులు ఒకచోట చేరి హాయిగా గడిపారు.
దొరికా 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 దొరికా.
ఒకరికొకరు భోజనం వడ్డిస్తూ కలిసి భోజనం చేశారు. సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తూ కేరింతలు కొట్టారు. వృత్తిలో ఉన్న లోటుపాట్లపై చర్చలు చేశారు. అందరూ ఐక్యంగా పనిచేద్దామని చెప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు గిరి బాబు, డేవిడ్ బాషా, హఫీజ్ ఖాద్రి, శ్రీనివాస్, రాఘవులు, సత్యభాను, రవీంద్ర, సురేష్, ఆదాం, శివ, సల్మాన్, వంశీ, దిలీప్, ప్రతాప్, నరేష్, ఆరిఫ్, మురళి, వంశీ, సల్మాన్, మనోహర్, ప్రతాప్, క్రోముడి, Ramesh, Kranthi, Siraj, Adam news channel C E O Uppuluri Adam తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇదేనా? ఏంటిది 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 హల్వా? ఏది ఇదేనా? హల్వా వద్దు నాకు, జాంగిరీ కావాలి.
ఇప్పుడు బావాల్ సాంగ్ వస్తుంది, బావాల్ సాంగ్ స్టెప్ నువ్వు లేడీ, మేము జెంట్స్.
ఏదో పాట అందరూ.
సరదాగా రండి.
ఆ పెట్టేది.
వారు అభినయ హేళ.
గట్టిగా వేయాలి మరి. నేను గట్టిగా
కార్యక్రమాన్ని నిలబడాల, నిలబడి మౌనం పాట రెండే రెండు నిమిషాలు నిలబడితే మౌనం పాటిస్తే మన మిత్రులందరికీ మిగతా వాళ్ళందరూ
ముసలి పావులు లేకుండా
ఇంకా
ఓకేనా?
రెండు నిమిషాలు మన మిత్రులు ఎవరైతే మృతి చెందారో వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ మనందరూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటు. కొంతమంది పెద్దలు ఉన్నారు మనకి, గిరిగారు కానీ, తర్వాత నాగేశ్వర గారు, రామారావు గారు, బాషాబాయి, తర్వాత ఇబ్రహీంపట్నం క్లబ్ నుంచి హఫీజ్ భాయ్, వీళ్ళందరినీ మాట్లాడాం మనం. బాబు గారితో సహా అందరితో సలహా తీసుకొని ఇక్కడ క్లబ్బులతో సంబంధం లేదు, జర్నలిస్ట్ అంతా ఒకటే, ఐక్యంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అందరూ సహకరించారు. ఏదైతే మనం ఆ గ్రూప్ పెట్టుకున్నామో ఆ గ్రూప్ పెట్టిన తర్వాత అందరూ కూడా సహకరించారు. ఎవరికి తోచిన సహాయం మినిమం మనం మూడు వందలు అనుకున్నాము, కొంతమంది ఐదు వందలు ఇచ్చారు, ఒక ఇద్దరు ఐదు వందలు ఇచ్చారు, ఒకళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చారు. ప్రతిదీ కూడా మీ అందరికీ ఎప్పటికప్పుడు ఎవరు ఎంత పెట్టారో కూడా స్క్రీన్ షాట్లతో సహా పెడతాను. మనం ఎక్కడా కూడా చివరికి భోజనానికి సంబంధించి కానీ, వాటర్ బాటిల్స్ కానీ, స్వీట్స్ కానీ ఎవరిని కూడా ఒక్క రూపాయి కూడా డొనేషన్ అడగలేదు. చివరికి కన్స్ట్రక్షన్ కూడా అడగలేదు మనం. ఎందుకంటే యాక్చువల్గా మనం అందరం ఎవరో ఒకరి దగ్గర పోయి అడిగితే ఒక పదిహేను వేలు పెద్దగా ఇయటానికి అంత ఇబ్బంది ఏం పడరు, నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, పొలిటీషియన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ఎందుకు ఇట్లా చేశామంటే మన భాగస్వామితో మన కార్యక్రమంలో పాల్గొంటే ఒక ఒక రకమైన ఆనందంగా ఉంటుంది, ఫీలింగ్ ఉంటుంది అనే ఉద్దేశంతోనే మూడు వందలు అందరూ భాగస్వామి అందరు ఇచ్చారు. ఒక్కరు ఇవ్వలేని వాళ్ళందరూ దగ్గర దగ్గర మన గ్రూప్లో ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. ఒక ముగ్గురు మనలో మాట అంటే ఒక ఆర్థిక పరిస్థితి బాగాలేదు ఇయ్యలేమన్నాము. దాన్ని మనం ఏమీ పేర్లు ఇక్కడ చెప్పకూడదు మనం, ఎందుకంటే అందరం మన కుటుంబ సభ్యులం కాబట్టి వాళ్ళతో పాటు ఒకళ్ళిద్దరిని మనం అడిగాము, ఒక ఐదు వందలు ఇవ్వమని, ఇద్దరు ఐదు వందలు ఇచ్చారు, ఇంకొకరు వెయ్యి రూపాయలు ఇచ్చారు. అట్లా ఇవ్వపోయినందుకు కూడా అందరికీ కలిసింది. కానీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఐక్యంగా ఉన్నాము, అందరూ ఐక్యంగా ఉంటున్నారు. అన్ని సంఘాలకు సంబంధించిన వాళ్ళు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, అన్ని యూనియన్లకు సంబంధించిన వాళ్ళు ఐక్యంగా ఉంటున్నారు. మనం కూడా ఐక్యంగా ఉండాలి. క్లబ్బులు ఏరు కావచ్చు, యూనియన్లు ఏరు కావచ్చు, ఏదైనా ఏరు కావచ్చు, కానీ మనం అంతా కూడా ఇక్కడ జర్నలిస్టు అనే విషయం జర్నలిస్టులు కాబట్టి ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే గిరిగారు పక్కరన్నా
అది
ఏం పెట్టొచ్చావు? వీడియోనా
వీడియో, ఫోటోలు అన్నీ వస్తాయి.
టెక్నాలజీ నువ్వేనమ్మా. నేను ఎంతసేపు నిలబడాలి?
పర్లేదు, మనం అయ్యే ఫోటోలు తీసుకుంటే వీడియో అంతే.
అటు చూడన్నా.
ఊపిరి
ఒక్కసారి రావాలని హాయ్ చెబుతాం అందరికి.
అది hi
hi hi. వనభోజనాలు success
super
super super super super super full enjoy.
రాఘవులు గారికి కంగ్రాచులేషన్స్.
అన్న రాఘవులన్న సూపర్ సూపర్ సూపర్.
అదొక కొట్టు, బ్రహ్మాండంగా ఉంది కొట్టు.
హాయ్.
అది నువ్వు ఒక్కడు తప్ప ఎవడు కనపడుతుంది.
అయ్యో చూడనా, అయ్యో
కొట్టు కొట్టు.
కొట్టు కొట్టు కొట్టు.
ఎవరికైనా ఇవ్వ కుర్రోడు తీస్తాడు.
పక్కన అయిపోయింది.
అరే అరే నువ్వు దిగవా?
ఓకేనా? దా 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 రా నడుచుండండి, రండి రండి అన్న.
తీసేస్తాను ఆటోమేటిక్ గా.
హాయ్. ఒకసారి హాయ్ చెప్పండి అందరికి, హాయ్ చెప్పండి. రానా నువ్వు కూడా రా. నువ్వు కూడా నువ్వు కూడా రా. అన్న పెట్టాలి వీడియో పెట్టాలి. రా రా నువ్వు రా నువ్వు రా. ఆ, రా చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది ఈ రోజుకి.